Hi friends.
Hi friends.
Hi friends.
Friends, ఈరోజు చూడండి, డ్రెస్సులు చూశారు కదా, ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఈ డ్రెస్సులో ఏ సాంగ్ మీరు ఊహించి ఉంటారు. ఈ బెల్టులు చూస్తేనే ఆల్రెడీ మనకు నందమూరి ఎన్టీఆర్ అన్న, జూనియర్ అన్న మొత్తం గుర్తొచ్చేది ఒకటే సాంగే. లైఫ్ అంతా ఆస్కార్ అవార్డు వచ్చిన సాంగు RRR. Triple ఆర్లో నాటు నాటు సాంగ్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేశాం. మేమిద్దరమే చేసింది. మన ఇంగ్లీష్ పిల్లోడు, ఇంగ్లీష్గా నటించిన మనిషి మన పీరా, మన జూనియర్ ఎన్టీఆర్, మన రామ్ చరణ్ టైప్లో చేసినాం. యాజ్ అంటే చాలా అంటే చాలా బాగా చేశాం ఫ్రెండ్స్. దోలైతే తీరిపోయింది, నరాలు తెగిపోయినాయి. బ్రహ్మాండంగా భారీగా నొప్పులు నొప్పులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేశాం. సాంగ్ అయితే చాలా అయితే చాలా బాగా వచ్చింది. మీరు చెప్పండి ఎట్లా అనిపించిందో.
మధ్యాహ్నం 2 గంటలకు పిలుచుకొని వచ్చాను ఫ్రెండ్స్ ఎండలో.
మధ్యాహ్నం 2 గంటలు ఫ్రెండ్స్, ఒక్క రోజు కాదు, ఇది 3 డేస్, ఇది మూడో రోజు ఇది.
సాయంత్రం 6 అవుతుంది, ఎండ ఇంకా చంపేస్తుంది.
మంచి ఎండలో ఫ్రెండ్స్.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. మీకు ఏ పాటలు కావాలనో కామెంట్ బాక్స్లో చెప్పండి, ఖచ్చితంగా మేము చేసేయడానికి ట్రై చేస్తాం.
ఫ్రెండ్స్, మేము ఇక్కడ మధ్యాహ్నం అన్నం తెచ్చుకున్నాము, కూల్ can తెచ్చుకున్నాము, పెట్టుబడి కూడా పెట్టేశాంలే, అంత లేనిది మనకు కాదనుకోండి.
ఓకే.
వెనకాల తాడిపత్రి బోర్డు దగ్గర క్లైమాక్స్ సీన్ అంతా పూర్తి చేసేసాం అనమాట. మన డైరెక్టర్ ఉన్నాడు కదా, డైరెక్టర్ మాటలు చెప్పుపా.
మధ్యాహ్నం పిలుచుకొచ్చాను ఫ్రెండ్స్, పులుసు కారిపోయింది అనుకోండి.
అలా ఇలా కాదు ఫ్రెండ్స్.
అలా ఇలా చూపించడంలే.
మావాడు కొంచెం కొంచెం లా ఉన్నాడు.
దూల తీరిపోయింది అసలు ఎండలో.
అదే మీరు చెప్పి రాను రా బాబు నేను.
కొంచెం లా ఉన్నాడు, కానీ చాలా అంటే చాలా బాగా చేశాడు.
నాకు ఓపిక
అన్న చాలా కష్టపడ్డాడు.
ఓపిక నిజంగానే లేదు ఫ్రెండ్స్, నాకు కూడా లేదు. ఏమంటే అది మీకోసం చెప్పాలి కాబట్టి ఖచ్చితంగా తీస్తున్నా. చేయి పట్టుకునే, కెమెరా పట్టుకునే ఓపిక కానీ లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. కానీ మీకోసం నేను చెప్పాను కదా ముందే, ఎంతో చేస్తా చేస్తా అని, అందుకు చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈసారి నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా అంటే చాలా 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 బాగా చేయించాడు. ఈ నాటు నాటు సాంగ్ మాత్రం కొంచెం అటు ఇటు ఉండి అడ్జస్ట్ కండి ఫ్రెండ్స్. కరెక్ట్ దింపలేకపోయినాం కానీ కొంచెం వేరు వేరు స్టెప్స్ మార్చినాము. ఏమంటే మా వాడు కొంచెం హెవీ కదా, కొంచెం ఎగరలేకపోయినాడు. కానీ ఎగిరిచ్చా, సుమారుగా మామూలుగా ఎగిరిచ్చా. బ్రహ్మాండంగా సాంగ్ మాత్రం ఇరగదీసినాడు. వీడు సరిగ్గా ఎరగకుండా నన్ను బాగా ఎగిరించినాడు. చూడండి, సాంగ్ అయితే సూపర్ హిట్, 100% పక్కా మీకు మాట ఇస్తున్నా, 100% చెప్తున్నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా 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 బాగా వచ్చింది. మీకు నచ్చింది ఈ సాంగ్ నచ్చితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నచ్చే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా ఏమన్నా చెప్పేది ఉందా మీరు? ఇంకా మీ కష్టం.
మాదేముంది, అదే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు లైక్లు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మనకి ఇంకా బూస్ట్ వచ్చేది.
అదే ఫ్రెండ్స్, చూసారా ఈ బెల్టులు అయితే చూసేశారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ సాంగ్ RRR cinema వచ్చినప్పటి నుండి అనుకుంటున్నా ఫ్రెండ్స్, నాతో ఈ సాంగ్ ధైర్యం చేసి ఎవ్వరు చేయలేకపోయినాడు. నాతో పాటు స్టెప్పులు వేయను వేయను అనేసినాడు, కానీ వీడు ముందుకు వచ్చాడు. వీడు వాడు లవ్లీ స్టార్, మీకు తెలుసు ఆల్రెడీ, జగదీష్ గాడు. వీడు ముందుకు వచ్చి నేను చేస్తా, నీకు నేనున్నా, నేను ఉన్నా, నేను విన్నా, నేను చేస్తా అన్నాడు. చేశాడు కూడా, మాట నిలబెట్టాడు. ఖచ్చితంగా సాంగ్ మాత్రం పిచ్చ పిచ్చగా వచ్చింది. ఇంతవరకు నాతో డ్యాన్స్ చేసిన ప్రతి వారికి చెప్తున్నా, ఎవ్వరు నాతో చేయలేకపోయినారు. ఈ సాంగ్ మాత్రం వీడు ముందర వచ్చి చేశారు. వీళ్ళిద్దరే నాకు సపోర్ట్ ఇచ్చి నాకు ముందర నడిపించింది. మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చేయాలి. మీరు చేసిన తర్వాతే మాకు బాగుంటుంది. Okay friends, thank you brother, మీ ఇద్దరికి.
Thank you, thank you.
మీ ఇద్దరికి సపోర్ట్ thanks. నాకు కొంచెం ధైర్యం ఇచ్చి సాంగ్ తీపించినందుకు, ఎందుకంటే ఎన్టీఆర్ సాంగ్ అంటే నాకు భయం.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మా thanks చెప్తున్నామండి.
ఫ్రెండ్స్, ఈ సాంగ్తో కలిపి నాది 1750 సాంగ్ అయింది ఫ్రెండ్స్. 2000 సాంగ్కి ఖచ్చితంగా పార్టీ చేస్తాం, ఖచ్చితంగా 100% ఫ్రెండ్స్. ఖచ్చితంగా చేస్తాము, 2000కి పార్టీ చేస్తాం ఖచ్చితంగా.
చేద్దాం.
సబ్స్క్రైబర్స్ 4000 సబ్స్క్రైబర్స్ అన్నారు. చాలా అంటే చాలా thanks. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చేతులు ఎత్తి మొక్కుతున్నా friends. Okay, okay friends, bye.
Good night. Good night.
బేజారైంది friends, కొంచెం ఇంటికి పోయి రెస్ట్ తీసుకోవాల్సింది. ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా ఉంటే ఏమన్నా చెప్పేది ఉందా పిరా?
మీరు లైక్,
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వానికి కొంచెం నోరు తిరగదులేండి.
సరప్రకరాయ్.
లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు సోది చెప్పినా అనుకోకండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, అంతలేం చెప్పను నేను మామూలుగా, మీకు తెలుసు ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.
బాయ్.
బాయ్.